పొంగుని రావాల్సి వస్తుంది. గబిలాలు అన్నారు, ఎక్కడున్నాయి? వెళ్ళొచ్చు, కానీ లోపలికి వెళ్తే మనిషి నిలబడేంత ఎత్తు అదే.
గుమ్ముందా? ఏంటి గాయస్ ఇది? పాము చర్మమా ఏంటి?
అలాగే ఉంది.
ఏమిటి ఈ పొరని చూస్తేనే చాలా భయంగా ఉంది. ఇంకా హలో గాయస్, మేము ఇప్పుడు ఒకప్పుడు పులి నివసించిన గృహ దగ్గరికి వెళ్ళబోతున్నాం. నేను ఇప్పుడు దండిగాం ఎదురుగా ఉన్న కొండ దగ్గర ఉన్నాను. మాతో పాటు ఇప్పుడు లోకల్ బాయ్స్ ఇక్కడ ఉన్నారు. ఒకసారి హాయ్ చెప్పండి.
Hi, hello, hi.
ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా ఎదురుగా, ఆ కొండ దగ్గరికే మనం వెళ్ళబోతున్నాం. పదండి, మన ప్రయాణాన్ని మొదలు పెడదాం.
సాహసానికి సిద్ధం కండి.
గాయస్, మేమైతే మా ప్రయాణాన్ని మొదలు పెట్టాం. మొత్తం కూడా చాలా తుప్పలు చెట్లు ఎక్కువగా ఉన్నాయి.
ఈ టైంలో వెళ్తున్నా కానీ కొంచెం పర్లేదు. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వేసవికాలం అయితే ఆ గృహ అనేది క్లియర్గా కనిపిస్తుంది రోడ్డు మీద నుంచి.
అయితే ఒకప్పుడు ఇక్కడ పులి నివసించేదా?
ఎస్, పులి ఉండేది. దీన్ని పులి గృహ అంటారు. మా ప్రాంతీయతను బట్టి మా వాళ్ళు పులి గృహ, పులొండ అని పిలుస్తారు.
ఓకే.
వండ అంటే గృహ అని అర్థం. జంతువులు అంతగా నివసించట్లేదు, అన్నీ అంతరించిపోయాయి.
పాములు ఏమైనా ఉండే అవకాశం ఉందా?
లేదు లేదు, కుందేళ్ళు అక్కడక్కడ కనిపిస్తాయి, కానీ ఈ టైంలో అస్సలు కనిపించవు.
కుందేళ్ళు.
నా చిన్నతనంలో అప్పుడు రావాలంటే చాలా భయం వేసేది ఇటువైపు. అప్పుడు ఎక్కువగా జంతువులు ఉండేవి.
గాయస్, మేమైతే ఇప్పుడు సగం వరకు వచ్చాం. దాదాపు వచ్చేసాం, ఇంకొంచెం దూరం ఉందంట. మా వాళ్ళంతా బాగా అలసిపోయారు. దండిగం బాయ్స్ విశ్రాంతి తీసుకుంటున్నారు ఇక్కడ. మేమైతే చాలా పైకి వచ్చాం. చూడొచ్చు మీరు ఎంత హైట్కి వచ్చామో.
పక్కనే ఉంచుకొని పక్కనే ఉన్న గృహని చూడలేకపోయానని మొదటిసారి చూస్తున్నందుకు నాకు చాలా ఆసక్తిగా ఉంది.
ఇప్పుడే ఇంత భయంకరంగా ఉందంటే ఒక 20 సంవత్సరాల క్రితం అంటే నీ చిన్నప్పుడు ఇంకెంత భయంకరంగా ఉండేదో. అందువల్ల నీ పేరెంట్స్ వద్దని చెప్పుంటారు
ఖచ్చితంగా వద్దని చెప్పారు.
కాదు. గాయస్, మీరు చూసారా, మీకు కనిపిస్తుందా రోడ్డు?
టచ్ అవుతాయని
అక్కడి నుంచే మేము ప్రారంభమయ్యాం. ఇప్పుడు మేము ఎంత పైకి వచ్చామో మీరు చూడొచ్చు. కొండ పైకి వచ్చేసాం. ఏదేమైనా సరే వీడియో రికార్డ్ చేస్తూ ఇలాంటి కొండలు ఎక్కడం అంటే సాహసమనే చెప్పాలి.
సాహసం అనే చెప్పాలి.
ఎనీవే, ఆ ప్రాంతాన్ని ఎలా అయినా చేరుకోవాలని నేను వెళ్తున్నాను.
ఎస్, మనం దగ్గరలోకి వచ్చేసాం.
ఫైనల్గా మేమైతే గృహ దగ్గరికి చేరుకున్నాం. ఆల్రెడీ దండిగా అబ్బాయిలు ముందుగా నాకన్నా ముందు వెళ్ళిపోయారు.
నువ్వు అక్కడే ఉండు.
అక్కడ కూర్చొని ఉన్నారు వాళ్ళు.
లైట్ కొట్టండి, లైట్.
మీకు చూపిస్తాను.
లైట్ కొట్టరా.
చూసారా గుహ? మీకు వీడియోలో కనిపించకపోవచ్చు కానీ లోపలికి చాలా ఉంది, చీకటిగా ఉంది. మేమైతే టార్చ్ లైట్స్ కూడా తెచ్చుకున్నాం. ఇప్పుడు మనం ఆ లోపలికి వెళ్ళబోతున్నాం. ఇక్కడే ఒక పెద్ద నాగుపాము పొరను కూడా మేము చూసాం.
ఇంత పెద్ద పొరను చూడడం మొదటిసారి.
మీరు చూసారా ఎంత పెద్దగా ఉందో?
చూస్తేనే నాకు భయం వేస్తుంది.
ఈ పొరని చూస్తేనే చాలా భయంగా ఉంది. ఇంకా ఇలాంటి ప్రాంతంలో నిజంగానే పాము ఎదురైతే చాలా భయపడాలి. గాయస్, మేము ఇప్పుడు గృహ ముందున్నాము. మేమైతే చాలా ప్రిపేర్డ్గా వచ్చాము. లైట్స్ తెచ్చుకున్నాము, అలాగే కత్తి కూడా తెచ్చుకున్నాము. గృహ బయట నుంచి ఎంత హైట్ ఉందో మీరు చూడొచ్చు. సుమారు ఒక 5 అడుగులు ఎత్తు వరకు ఉంది. కానీ లోనకి వెళ్ళే కొద్దీ ఈ హైట్ అనేది చాలా తక్కువ అయిపోతుందంట. చూద్దాం, లోనకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. మీరు అక్కడ చూడొచ్చు లైటింగ్, మేము తెచ్చుకున్న లైట్స్ ఎలా కాంతినిస్తున్నాయో. పదండి లోనకి వెళ్దాం. లోన గబ్బిలాలు కూడా ఉంటాయని మా వాళ్ళు చెప్తున్నారు. చూద్దాం.
స్మెల్ కూడా మారిపోయింది. స్మెల్ వేరేలాగా ఏదో అలా వస్తుంది.
వస్తుంది.
చెట్ల వేర్లు స్మెల్.
పదండి, జాగ్రత్త,
పొంగుని రావాల్సి వస్తుంది. ఎందుకైనా మంచిదానికి కత్తి కూడా పట్టుకున్నాను. నాకు కొంచెం ముందు జాగ్రత్త. గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ.
ఆగండి ఆగండి.
ఈ గదులు గదులుగా ఇటొక కన్ను, అటువైపు కన్ను, ఇటువైపు కన్ను.
ఓ, ఇటువైపు చాలా బాగుంది. పులి ఇక్కడే నివసించి ఉంటుంది బహుశా.
గబ్బిలాలు గబ్బిలాలు. అయ్యి బాబోయ్, హే పెద్ద సొరంగమే ఇది. దగ్గర వరకు వచ్చి పోతాను. ఏ
ఇంకా లోనకి ఇంకా ఉందా? అటువైపు చూపించండి.
ఇటు కొట్టండి రైట్.
నాకు ఒక సినిమా గుర్తొస్తుంది ఇది చూస్తుంటే,
ఏం సినిమా?
Manjummel Boys,
నాకు కూడా ఆ సినిమానే గుర్తొస్తుంది.
Guna caves, tiger caves. ఇవి
ఇంకా లోనకి మనం వెళ్ళగలమా?
వెళ్ళొచ్చు.
పదండి. ఇక్కడ కర్రలు ఎందుకు ఇలా ఉన్నా? ఎవరైనా పోగు చేశారా ఏంటి?
ఇది మాటు చేశారు అనుకుంటాను ఇక్కడ చిన్న చిన్న జంతువులు.
Okay okay.
Ramesh, నీకేమనిపిస్తుంది? భయంగా ఉందా, హ్యాపీగా ఉందా? హ్యాపీగా ఉందా.
చాలా హ్యాపీగా ఉంది మాకి.
శివ, నీకు?
ఇదే మన సొరంగ మార్గం.
ఏది ఏది ఇంకా లోనకి వెళ్ళొచ్చు అంటారా? ఓ గబ్బిలాలు,
శివ కొంచెం జాగ్రత్తగా, కర్రలు ఉన్నాయి ఇక్కడ. ఓకే, గబిలాలు అన్నారు, ఎక్కడున్నాయి?
గబ్బిలాలు అటువైపు ఉన్నాయి. వాటిని నేను సడన్గా చూసి చాలా భయపడ్డాను. మన అదృష్టం ఏంటంటే చిన్నపిల్లలు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు.
ఓ Okay okay okay.
చూసావా?
ఇది ఒకటి, ఇది ఒక కన్ను, తర్వాత ఇది రెండోది,
చూపి
అసలే
ఇటువైపు కూడా ఉంది, అటువైపు కూడా ఉంది.
ఇటువైపు ఇటువైపు మూడోది.
ఎస్,
ఇది గదుల టైప్లో ఉన్నాయి. ప్రోకతూ పోవాలి లోపలికి వెళ్ళాలంటే.
ఈ త్రోవ ఎక్కడి వరకు ఉందంటే
కానీ అసలైంది ఇదేనంట కదా.
అసలైంది ఇది.
కానీ మనం అక్కడికి వెళ్ళగలమా?
వెళ్ళొచ్చు కానీ అంత సాహసం చేయలేం.
అంత సాహసం మనకెందుకు?
కానీ లోపలికి నాకు తెలిసి లోపలికి వెళ్తే మనిషి నిలబడేంత ఎత్తు, అదే కన్నం, అదే గృహ, మనిషి నిలబడేంత ఎత్తు ఉంది, 6 అడుగులు 7 అడుగుల పైన.
గుమ్ముందా? ఓకే,
కానీ అంతవరకు వెళ్ళే డేర్ అయితే మనం చేయలేం. అయ్యో లైట్ చాలా దూరం వెళ్తుంది ఎక్కడికి. ఇది చాలా పెద్ద గృహ, మనం అక్కడికి వెళ్ళే డేర్ చేయలేము, ఇరుక్కుపోతాం. అప్పుడు మా వాళ్ళందరూ సుభాసు అని పిలాల్సి వస్తుంది.
ఇదేంటిది? ఇది ఏంటి గాయస్? ఇది పాము చర్మమా ఏంటి?
అలాగే ఉంది.
ఏమిటిది? పరీక్షించండి.
గబ్బిలం తాలూకు రెట్ట.
కాదు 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 కాదు, కానీ కాదు.
కొత్త పేరు వస్తుంది దానికి.
ఊపిరి తీసుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఎస్
నర్సింగ్ దేవుడు.
గాయస్, నా ఫేసులు చూడండి, మేము ఎంత చెమట పట్టేసామో. పైనుంచి నీటి చెమ్మ ఎలా దిగుతుందో మీరు చూడొచ్చు గాయస్.
చెమ్మ
ఇప్పుడే ఇలా ఉందంటే వర్షాకాల సమయంలో ఇక్కడ ఇంకా చాలా భయంకరంగా ఉండొచ్చు. జయరాజు, మరి పులున్నట్టు ఆనవాళ్ళు ఏమి ఉండవా? అది జరిగి చాలా సంవత్సరాలు అవుతుందంటావా?
అది జరిగి చాలా సంవత్సరాలు అవుతుంది. అంటే మా వాళ్ళు చాలామంది చెప్పారు, ఇది ఒక పులి ఉండ, ఇక్కడ పులి నివసిస్తూ ఉంటుందని అప్పట్లో. కాలక్రమేణా ఇక్కడ జంతువులు ఏమి లేవు, మనిషి సంచారం ఇవన్నీ అన్నీ పెరిగిపోగా ఒక ఇద్దరు ఎదుర్కొన్న సంఘటన ఏంటంటే, మా ఊరు ఇద్దరు వ్యక్తులు ఎదుర్కొన్న సంఘటన ఏంటంటే, అప్పట్లో అయితే గ్యాసులు గట్రా ఉండేవి కాదు కదా, కర్రలకు వచ్చేవాళ్ళు. కర్రలకు వచ్చి కర్రలు బాగు చేస్తుంటే ఈ గృహ పైన కర్రలు చేస్తుండేవారు. సౌండ్లు వినిపించేసరికి తెలిసిపోతుంది కదా ఏ జంతువు ఎలా అరుస్తుందో ఆ మాత్రం తెలుసుకుంటారు కదా మా జనం. ఇద్దరు వ్యక్తులు కొంచెం భయపడి దూరంగా వెళ్ళిపోయారు.
అందులో ఒక అతను మా నాన్న.
ఎస్, నర్సింగ్ వాళ్ళ నాన్న.
ఓకే,
మేమైతే చాలాసేపు ఉన్నాం లోపల.
లోపల చాలా భయంగా ఉంది.
ఫైనల్గా గృహ లోపలికి వెళ్ళి వచ్చేసాం. ఇప్పుడు మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఒక్కొక్కరు చెప్తారు. జయరాజ్, నీకేమనిపించిందిరా?
గృహలు చూస్తుంటే నాకు చూస్తూ అలాగా ఆనందం వేసింది, పైగా భయం కూడా వేసింది. లైక్
కానీ నా భయం ఏంటంటే అన్నిటికన్నా పాము భయం. బయట ఒక పాము పొర చూసాం స్టార్టింగే వెళ్ళే ముందు, లోన ఏమైనా పాములు ఉన్నాయేమని ఇదే సగం భయం. తమ్ముడు మీకేమనిపించింది?
నాకైతే చాలా ఎక్సైటింగ్ అనిపించింది.
ఎంజాయ్ చేసావు బాగా?
ఇది ఎన్నో
చాలా ఎంజాయ్ చేశాను.
ఓకే గాయస్, ఈ ఆదివారం ఈ సండేని ఇలా ఎంజాయ్ చేసాం. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇది. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్ గాయస్, బాయ్ చెప్పండి అందరూ. Okay, bye bye guys.